హాయ్ అండి, ఈ రోజైతే మన సబ్స్క్రైబర్స్ నుండి, సబ్స్క్రైబర్స్ కాదండి, తమ్ముడు అని చెప్పని అనాలి. తమ్ముడికి పేరు చెప్పడం ఇష్టం లేదు కనుక చెప్పట్లేదు. నాకైతే పెద్ద పార్సిల్ గిఫ్ట్ వచ్చింది. నాకు చాలా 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 ఇష్టమైన గిఫ్ట్. ఓపెన్ చేస్తున్నాను చూడండి, మీకోసం, మన కోసం, నా కోసం, అందరి కోసము. చూడండి ఒకసారి. వావ్, చూసారా అసలు ఎంత ఇష్టం అంటే, నాకైతే చాలా చాలా ఇష్టం అండి మామిడి పళ్ళు అంటే మాత్రం నేను చెప్పలేను అసలు. ఈ మామిడి పళ్ళ స్పెషాలిటీ ఏంటంటే చాలా దూరం నుంచి తమ్ముడు నా కోసం, నా మీద అభిమానంతో పంపించాడండి. అసలు అదైతే నిజంగా చాలా, నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఒకరు మన కోసం అలా మన సబ్స్క్రైబర్స్ నుండి తమ్ముడు అలా పరిచయమే నాకు ఇట్లా ఇంత దూరం పంపించడం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much తమ్ముడు. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Siri Lucky Hungama YouTube channel, please subscribe the channel.